హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఒక మంచి హెల్దీ సలాడ్ చూపిస్తున్నాను అనమాట. హెల్దీ సలాడ్కి అయితే కావాల్సిన పదార్థాలు చూడండి. పెసర్లు అయితే నేను నానబెట్టేసుకొని మొలకలు అయితే చేసి పెట్టేసుకున్నాను అనమాట. పెసర్లు మొలకలు చేసుకునే ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే, లేదు అనుకుంటే నేనైతే ఇంకొకసారి ఒక వీడియో అయితే పెట్టేస్తా. మనం ఒకరోజు పెసర్లు నానబెట్టేసుకొని తర్వాత వాటర్ అయితే తీసేసుకొని ఒక మంచి క్లాత్లో గట్టిగా కట్టేసుకుంటే, టైట్గా ఒక డబ్బాలో పెట్టి మూస మూత పెట్టేసుకుంటే మనకు మొలకలు అయితే వస్తాయి కదా. అట్లయితే ఒక స్వీట్ కప్పు నిండా మొలకలు అయితే తీసేసుకున్నా. తర్వాత ఇక్కడైతే కొత్తిమీర పుదీనా అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా, రెండు కలిపి సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక చిన్న ఉల్లిపాయ సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా చూడండి. తర్వాత ఒక్క క్యారెట్, చిన్న క్యారెట్ సన్నగా తురిమేసి పెట్టేసుకున్నా. ఒక చిన్న క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం బీట్రూట్ తురిమేసి పెట్టేసుకున్నా. కొంచెం క్యాబేజీ సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక చిన్న టమాటా విత్తనాలు తీసేసి ఓన్లీ టమాటా మాత్రమే ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇదైతే మనం మెంతం కూర మొలకల్లాగా ఉన్నప్పుడు మైక్రోగ్రీన్స్ అంటారు కదా, అట్లా బాగుంటుందని చెప్పి నేనైతే పైన వేసి ఉంటాను అనమాట. మెంతం కూర అయితే వచ్చేసింది, మా ఇంట్లో వచ్చేసింది కాబట్టి అదైతే నేను ఇక్కడ కొంచెం తెచ్చుకున్నాను అనమాట. ఇట్లా ఇది మొలకల దాంట్లో ఇది వేసి టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే ఇది కొంచెం తెచ్చుకున్నాను అనమాట. తర్వాత ఇది మిరియాల పొడి ఉప్పు కారం కలిపిందనమాట. మిరియాల పొడి ఉప్పు కారం కలిపిన కారం అనమాట. పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక నిమ్మ నిమ్మ డిప్ప, ఒక నిమ్మ ముక్క. ఈ ఉప్పు కారాలు మిరియాల పొడి ఒకవేళ ఎవరి టేస్ట్లకు తగ్గట్టు వాళ్ళైతే వేసేసుకోండి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కలిపేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే మొలకలు వేసేసుకుందాము. తర్వాత కొత్తిమీర, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం క్యాబేజ్, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్. చూడ్డానికి కలర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. తర్వాత బీట్రూట్, టమాటో, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది ఇది కొంచెం చిన్న చిన్న గిల్లి వేసుకుంటాను నేనైతే. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా చూడ్డానికి అయితే, అసలు కలర్ఫుల్గా చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఈ మెంతం కూర అయితే గిల్లి వేసుకుందాం మనం. చూడండి, మెంతం కూర అయితే నేను సన్న గిల్లి కట్ చేసి వేసేసుకున్నా. ఫైనల్గా అయితే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ ఉప్పు కారాలు తర్వాత నిమ్మ ముక్క అయితే పిండేసుకుందాం ఇందులో. చూడండి, ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందాము. కుదిరితే చేతితో, నేను అయితే చేతితో కలుపుతున్నా, మీ ఇష్టం, స్పూన్తోనైనా కలిపేసుకోండి, చేతితో అయినా కలిపేసుకోండి. నేనైతే చేతితో అయితే కలిపేస్తున్నా. మంచిగా మొలకలన్నీ దీంట్లో మనం వేసుకున్న వెజిటబుల్స్లో మొత్తం కలిసిపోయేటట్టు కొత్తిమీర, పుదీనా అక్కడక్కడ మంచిగా. ఈ మెంతం కూర కూడా కొంచెం చేదుగా ఉంటుంది కానీ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో సలాడ్ అయితే. చూడండి, ఉప్పు కారం తర్వాత చాట్ మసాలా ఇవైతే వేసేసుకున్నాం కదా. తర్వాత మనం నిమ్మ ముక్క ఒక ముక్క అయితే పడుతుందండి. ఇప్పుడు క్వాంటిటీ అయితే చాలానే ఉంది కదా, ఒక ముక్క అయితే పడుతుందన్నమాట. చూడండి, మనం వేసుకున్న సలాడ్లో అయితే నిమ్మ ముక్క, చాట్ మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసాను నేనైతే. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. కాబట్టి ఫైనల్గా అయితే మొత్తం మీద అయితే మనకు రెడీ అయిపోయింది, సలాడ్ అయితే రెడీ అయిపోయింది. పెసర మొలకలు తర్వాత బీట్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. అంటే అన్ని వెజిటబుల్స్ వేసుకున్నాం కానీ బీట్రూట్ అయితే కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే ఆ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అని చెప్పి నేను బీట్రూట్ అయితే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే మొలకల వెజిటబుల్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడడానికి చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అయితే ఒక కప్లో అయితే నేను కొంచెమే సలాడ్ పెట్టేసిన కదా, దాంట్లో ఇట్లా కొంచెం మనం పెరుగు తర్వాత పాల మీద మీగడ కలిపేసుకుంటే కొంచెం మంచి పెరుగు కొంచెం టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. అలాంటి పెరుగు అయితే మనం ఈ వెజిటబుల్స్లో సలాడ్ వెజిటబుల్స్లో అయితే వేసేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం వెన్న ఫ్లేవరు తర్వాత మీగడ పాల ఫ్లే పెరుగు ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇలా కూడా ఒక కప్లో అయితే మీకు వేసి చూపిస్తున్నా చూడండి. ఇట్లా మొత్తం మీద అయితే మనము పెరుగు లేకుండా తినొచ్చు, పెరుగుతోటి కూడా తినొచ్చు. ఇట్లా మనకి ఇష్టమైతే చపాతీ అట్లా కూడా చపాతీలో కూడా ఈ కర్రీ ఇట్లా కర్రీలాగా కూడా ఇట్లా పెట్టేసుకొని అయితే తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో టేస్ట్ అయితే, టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి అయితే చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.